Hello friends, welcome to ELIP Property. Friends, మన షాద్నగర్ మున్సిపాలిటీకి ఇటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్కి నియర్ బైగా మనకు మెయిన్ బెంగళూరు హైవేకి కనెక్టెడ్గా HMDA RERA అప్రూవల్తో డెవలప్ చేసిన ఒక గేటెడ్ లేఅవుట్లో మనకు ల్యాండ్ ఓనర్కి సంబంధించిన ఓపెన్ ప్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి నియర్ బైగా బెంగళూరు హైవేకి కనెక్టివిటీ ఉన్న వెంచర్లో మనకు ఓపెన్ ల్యాండ్ కానీ ప్లాట్ కానీ ఇన్వెస్ట్మెంట్ బేస్ మీద ఈ సరౌండింగ్ లొకాలిటీలో ఓపెన్ ప్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ వెంచర్కి సంబంధించిన ల్యాండ్ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది ఎగ్జాక్ట్గా మనం షాద్నగర్ మున్సిపాలిటీ రీజియన్కి నియర్ బైగా ఉంటుంది. ఎగ్జాక్ట్గా అయితే నందిగామ అండ్ మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్కి మనకు మెయిన్ హైవే కనెక్టివిటీ రోడ్ దగ్గరనే మనకి వెంచర్ అనేది లొకేట్ అయి ఉందండి. Fifty acres land area total venture వచ్చేసి ఇందులో మనకు సిక్స్ ట్వంటీ ఫైవ్ ప్లాట్స్ ఉంటాయండి. మనకు సేల్కి వచ్చిన ప్లాట్స్ వచ్చేసి ల్యాండ్ ఓనర్కి సంబంధించిన ప్లాట్స్ అండ్ త్రీ ప్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఈ ఇందులో మనకు పెద్ద సైజులో ప్లాట్ని సర్చ్ చేసే వాళ్ళకి ఎయిట్ ట్వెల్వ్ స్క్వేర్ యార్డ్స్లో ఈస్ట్ వెస్ట్ సౌత్ ఫేసింగ్లో మనకు సీసీ రోడ్ కనెక్టివిటీ ఉంది. అండ్ ఇంకొకటి టూ సిక్స్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్లో east facing forty feet approach road connectivity ఉంది. And one ninety six square యార్డ్స్లో east facing thirty feet road connectivity ఉందండి. వెంచర్ ఇన్ఫర్మేషన్ వైజ్గా చూసుకుంటే ఫిఫ్టీ ఎకర్స్ అండి, six twenty five plots and కంప్లీట్గా మనకు ఇంటర్నల్గా సీసీ రోడ్సే ప్రొవైడ్ చేశారండి. Fifty forty and thirty feet roads. And ఈ వెంచర్కి మాస్టర్ ప్లాన్ ప్రకారము రీజనల్ రింగ్ రోడ్ అనేది కనెక్టివిటీతో వెళ్తుంది. అండ్ మనకి టూ ఏకర్స్ ల్యాండ్ ఏరియా వచ్చేసి సెంట్రల్ పార్క్ అనేది ఈ వెంచర్లో అవైలబుల్ ఉందండి. అది మనకి ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అనేది మీకు ఏరియా వ్యూలో క్లియర్గా కవర్ చేస్తాను. అండ్ మన మల్టిపుల్ లొకేషన్స్లో పార్క్స్ ప్రొవైడ్ చేశారు, Gazebo అవైలబుల్ ఉంది. అండ్ వాటర్ సప్లై వైజ్గా Overhead Water tank construction చేశారండి. అండ్ వాటర్ సప్లై అంతా అండర్ గ్రౌండ్ ప్రొవైడ్ చేశారు. సివేజ్ సిస్టమ్ కూడా అండర్ గ్రౌండ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈవెన్ ఎలక్ట్రిసిటీ కూడా ఇందులో మనకు అండర్ గ్రౌండే ప్రొవైడ్ చేశారు. అండ్ చూడండి, మనకి east facing individual plot and three side road connectivity, large scale ఏదైతే మనకు ఆల్మోస్ట్ ఒక eight hundred square yards plot అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇంకొకటి one ninety six square yards open plot ఇందులో అవైలబుల్ ఉందండి. ఎవరైతే మనకి హైవేకి కనెక్టివిటీ ఉన్న ల్యాండ్లో గోడౌను అండ్ ఏదైనా మనకు స్టోరేజ్ సంబంధించిన యూనిట్ కోసం పెద్ద పీస్ ఆఫ్ ల్యాండ్ చూస్తున్న వాళ్ళకి అప్రాక్స్గా ఇది థౌజండ్ స్క్వేర్ యార్డ్స్కి నియర్ బైగా ఉంది కాబట్టి ఈ ప్లాట్ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుంది. లేదు మనకు వీకెండ్ హోమ్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా కానీ కొంచెం ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ తోటి మనకు వీకెండ్ హోమ్ అనేది ఒక ఎయిట్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అనేది సఫిషియెంట్గా సరిపోతుంది. పైగా three side C C road connectivity ఉంది. అండ్ ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ ఇంతసేపు కవర్ చేసింది. డైరెక్ట్ మనకు ల్యాండ్ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది గ్రౌండ్ లెవెల్ వ్యూ అండి. వెంచర్ ఇంటర్నల్గా మనకు మెయింటెనెన్స్ అనేది టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ వరకు ఈ కంపెనీ వాళ్ళే మెయింటైన్ చేస్తారు. అండ్ ఇందులో మన క్లబ్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారండి.
అండ్ మహతి వెంచర్ వాళ్ళు ఇది డెవలప్ చేసింది. ఇది గ్రౌండ్ లెవెల్ వ్యూ. అండ్ ఇది మనకు త్రీ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉన్న వ్యూ అండి. మీకు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఈ యొక్క eight twelve square yards plot dimension వచ్చేసి సెవెంటీ త్రీ ఇంటూ హండ్రెడ్ అండి. ఈ టోటల్ ఫోర్ ప్లాట్స్. అది మొత్తం రీసెంట్గా మొత్తం ల్యాండ్ అంతా క్లియర్ చేశారు, సేల్కి పెట్టారు. And total fifty acres venture అనేది మీకు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇదంతా మనం మొత్తం ఫిఫ్టీ ఏకర్స్ అండి. ఇది highway. Thank you so much for supporting us.